మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్ పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మ.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
ధనురాశి వారికి అయితే కనుక వీరికి కూడా కొద్దిగా మిశ్రమ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళకి ఉపయోగపడే గ్రహాలన్నీ కూడా ఇంచుమించుగా ఎక్కువ వ్యయస్థానంలోనే పయనించడం అనేది జరుగుతుంది. అది కాక అర్ధాష్టమ శని అనేది ఆల్రెడీ ఇప్పటికే ఒకటి నడుస్తుంది. మరి దీనివల్ల ఏమవుతుందంటే ఏ విషయంలో కూడా పరిపూర్ణంగా చెడు అని చెప్పలేము, పరిపూర్ణంగా మంచి అని చెప్పలేము. ఈ వా ఈరోజు చాలా చక్కటి సుదినం అనుకుంటే మర్నాడు రోజు దుర్దినం అనుకోవాలి. సో ఇలా ఒక రోజుకి ఒక రోజుకి కొంత సంబంధం ఉండదు. తర్వాత వీళ్ళు చేసే పనులు విధానంలో కూడా ఏది ఎప్పుడు చేయాలి అనేది లేదు. తెల్లారి మనం ఒక పది పనులు పెట్టుకుని దిగటం పనులు ఆ రోజులో గట్టిగా ఆ రోజు అయ్యేప్పటికి రెండు కూడా పూర్తవు. సో మిగతా ఎనిమిది అర్ధాష్టమ శని ప్రభావంతో వాయిదా పడిపోతాయి. తర్వాత మనకి ఎవరో ఏదైనా సరే మీకు ఒక మంచి అవకాశం కల్పిస్తామండి అని ఒక మనకి ముచ్చటించవచ్చు, కానీ ఆ ముచ్చట తీరడానికి మళ్ళీ అంత కొంత టైం పడుతుంది. సో ఏదైతే అర్ధాష్టమ శని పని వల్ల ఎప్పుడు కూడా బుర్ర ఒక రకమైన వ్యావరింగ్గానే ఉంటుంది. ఇది అవుతుందో అవదో, ఇది మన చేతికి వస్తుందో రాదో, అలా మన నోటికి వచ్చేదాకా కొంతవరకు అనుమానంగానే ఉంటుంది. సో అందుకని కొంతవరకు కలవరపాటు అనేది మధ్య మధ్యలో ఎదురవటం అనేది అయితే ఉంటుంది. కానీ మిగతా ఏదైతే ఒక గురుడు కూడా మొన్నటిదాకా వీళ్ళకి కొంత మేలు చేసే స్థితిలో ఉన్నా ఇప్పుడు ఆయన కూడా అష్టమ స్థానంలోకి వెళ్ళాడు కనుక ఇటు ఆరోగ్య విషయాల్లో కూడా కొంతవరకు జాగ్రత్త తీసుకోవటం అనేది ఒకటి. తర్వాత ముఖ్యంగా దీర్ఘకాలిక రోగాలతో ఉన్నవాళ్ళు, మధుమేహం అవ్వచ్చు, రక్తపోటు అవ్వచ్చు, ఇలాంటి వీటి విషయంలో కూడా కొంతవరకు హెచ్చు తగ్గులు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది. తర్వాత మరి జలరాశుల్లో ఈ యొక్క గురుడు సంచారం ఉన్నప్పుడు మరి ఎవరికైనా సరే కొద్దిగా ఈ మందు తాగే అలవాటు ఉంటే అది ఒక్కోసారి పెరిగే పరిస్థితి ఉంటుంది. సో కనుక ఆ వ్యసనానికి కూడా కొంతవరకు దూరంగా ఉండటం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇక్కడ ఈ నెలలో అంతా కూడా మనకి చెప్పి చెప్పా పెట్టకుండా వచ్చే అనారోగ్యాలు ఎక్కువ ఉంటాయి. అప్పటిదాకా మనం చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు, సో ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోవచ్చు. సో అందుకని ఆరోగ్యం అనేది కొద్దిగా ఈ నెలలో మన చేతిలో ఉండదు. సో మనం వరకు మనమే జాగ్రత్త పడాలి. సో మన అలవాట్లు మనం తగ్గించుకోవాలి, మనం వేళకి తిండి తినాలి, సో వేళకి నిద్రపోవాలి. ఇలాంటివి కొద్దిగా పాటిస్తే తప్ప ఆకస్మిక వ్యాధులు వచ్చే అవకాశాలు ఈ నెలలో వీరికి ఎక్కువ ఉంటాయి. సో ఆ విషయాల్లో మాత్రం ఖచ్చితంగా ఈ నెలలో వీళ్ళు జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి.
విద్యార్థులకు ఎలా ఉందంటారు గురూజీ?
విద్యార్థులకి కూడా మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. అంటే ఇప్పుడు వీళ్ళు ఖచ్చితంగా మనకి ఏదైనప్పటికీ కూడా ఒక వంద మార్కులు రావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా నూట ఎనభై మార్కులు కష్టపడితే తప్ప వీళ్ళకి వచ్చే పరిస్థితి తక్కువ ఉంది. సో ఖచ్చితంగా మరి ఆ రకమైన వెళ్ళకపోతే వీళ్ళు కూడా వీళ్ళు అనుకున్న ఫలితాలను అయితే పొందలేరు. అందులో ఏదైతే బుద్ధికి కారకుడు కుజుడు వ్యయంలో ఉన్నాడు స్వక్షేత్రంలో ఉన్నప్పటికీ కూడా, తర్వాత వృత్తి ఉద్యోగాల కారకుడు బుధుడు కూడా నెమ్మదిగా వ్యయంలోకి రావటం అనేది ఉంటుంది. కాకపోతే కొంతవరకు శుభనం ఏంటంటే ఈ లాభాధిపతి శుక్రుడు మటుకు లాభస్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి చేసినంత వరకు ఫలితం దక్కుతుంది. అంటే మనం మొదట్లో చెప్పుకున్నాం, పది పనులు పెట్టుకుంటాము, చివరికి అంతిమంగా ఒక మూడే చేయగలుగుతాం, రెండే చేయగలుగుతామని. అయితే ఆ చేసిన రెండు మూడు పనులకి ఫలితం దక్కుతుందంటే ఫలితం దక్కుతుంది. సో అంటే మనం అందుకని మనం గుర్తించుకోవాల్సింది ఏంటి అంటే కనుక మీకు ఏది అవసరం, ఎన్ని పనులు ఉన్నాయనుకుంటే ఆ పనులన్నీ కనుక మీరు పెట్టుకుని ఒక ప్రణాళికబద్ధంగా చేసుకున్నట్టయితే విజయం ఉంది. లేదంటే ఆ రెండింటితోనే మీరు తృప్తి పడాలి. నాకు ఖచ్చితంగా నేను పూర్తిగా పనులకు దిగాను అనుకోండి, నాకు పదివేలు వస్తుంది. కానీ మీరు మీ యొక్క ఆలోచన రీతి వల్ల అది మూడు వేలకే కుదించుకుంటే అది మీకు అది. సో లాభాధిపతి లాభంలో ఉన్నాడు కాబట్టి చేసినంత వరకు లాభం దక్కుతుంది. అలాగే ఇక్కడ విద్యార్థులకు కూడా చదివినంత వరకు లాభం దక్కుతుంది. సో దాన్ని వీళ్ళు ఎంత చదవాలి అనేది ఖచ్చితంగా ఈ అర్ధాష్టమ శని వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో అదొకటి శని చెడగొడుతున్నాడు అక్కడ వీళ్ళని. కానీ చదివినంత వరకు బాగు చేయడానికి శుక్రుడు ఉన్నాడు. సో ఆ రకంగా వీళ్ళు జాగ్రత్త పడితే ఖచ్చితంగా మంచి ఉంటుంది. మీరు చదవండి, ఎంతవరకు చదవగలుగుతారు అంతవరకు చదవండి, దానికి ప్రయోజనం ఉంది, ఫలితం ఉంది. అది వాయిదా వేశారు అంతే.
ఉద్యోగపరంగా ఎలా ఉందంటారు మరి?
ఉద్యోగాల అది కారు కూడా ఇప్పుడు కొద్దిగా మనకి వ్యయంలోకి రావటం అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా కొద్దిగా అనుకోని ఉద్యోగ మార్పు వీరికి కూడా లభించడానికి ఉంది. అయితే ఉద్యోగ నిర్వహణలో ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా విదేశాలకు వెళ్ళాలన్నా దానికి కూడా సానుకూలత అనేది అయితే కనిపిస్తుంది మనకి. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి ఉద్యోగ కారకుడు, తర్వాత వివాహ కారకుడు ఒకటే గ్రామం అయితే ఉండటం వల్ల ఆయన కూడా మళ్ళీ కుజుడితో కలుస్తూ ఉంటాడు. కాబట్టి ఉద్యోగాలు ఎక్కడ చేసినా కొద్దిగా ఒత్తిడి ఎదుర్కోవటం అనేది, అంటే స్థాన మార్పులు వచ్చినా విదేశీ మార్పులు వచ్చినా ఏ మార్పులు వచ్చినా అక్కడ కొంతవరకు ఒత్తిడి అనేది అయితే ఉంటుంది. ఒత్తిడి లేకుండా మాత్రం ఉండదు. కానీ ఈ నెలంతా కూడా స్వయం వృత్తుల్లో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా మంచిది. అంటే స్వయం వృత్తులు అంటే ఒక లా చదివాం మనం, దాన్నే ప్రాక్టీస్ చేసాం, లేదా సీఏ చదివాం దాన్నే ప్రాక్టీస్ పెట్టాం. సో అలా ఏదైతే మీ యొక్క స్వయం వృత్తి కోర్సులు ఉంటాయి, వైద్యం కూడా అంటే మనం ఒక హాస్పిటల్లో చేయకుండా మనమే ఒక ప్రాక్టీస్ పెట్టుకుని ఉన్నాం అనుకోండి, అలా స్వయం వృత్తులు. సో ఈ స్వయం వృత్తుల్లో వాళ్ళకి చాలా మంచి అవకాశాలు వస్తాయి. సో వీరి యొక్క ప్రజ్ఞాపాఠవాలు కూడా బయటకు వస్తాయి.
కుటుంబ పరంగా ఎలా?
ఈ కుటుంబ పరంగా మనం ఈ వృత్తి ఉద్యోగ కారకుడు, తర్వాత భార్య పిల్లలు, అంటే భార్య కారకుడే, సో పిల్లల కారకుడు కూడా వీళ్ళకి వేయంలోనే ఉన్నాడు ప్రస్తుతం అయితే. సో అందుకని భార్యాభర్తలకు మధ్య మధ్యలో ఏవో రకమైన విభేదాలు అయితే పొడసూపుతాయి. అంత తీవ్రత అయితే కనిపించడం లేదు, బట్ వస్తాయి అంతవరకే, అంత మరీ బాధపడక్కర్లేదు. అయితే పిల్లల విషయంలో మాత్రం ఎప్పుడు ఏదో రకమైన కొంత ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆయన కూడా వ్యయంలోనే ఉంటాడు కాబట్టి ఆ పిల్లల విషయంలో ఒక్కోసారి పిల్లలకి ఆరోగ్యం బాగుండకపోవటం, లేదా పిల్లలు పెళ్ళైన వాళ్ళైతే కనుక ఆ పెళ్ళైన భార్యాభర్తల మధ్య ఏమైనా సరే ఇబ్బందులు కలుగుతూ ఉండటం, అది మన మీద ప్రెషర్ పడుతూ ఉండటం. సో పిల్లల పరంగా ఒత్తిడి ఎదుర్కోవటం అనేది ఈ నెలలో ఏదో రకంగా ఉంటుంది. కానీ అదే పిల్లలు మనం విద్యార్థులకు ఇందాక చెప్పుకున్నాం, విద్యార్థులు కనుక కష్టపడిన దానికి బాగుంది. కానీ ఇదే పిల్లల్లో పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లల్లో లేదు ఇప్పటికే ఎక్కడో ఉద్యోగాలు చేసుకుంటున్నారు, వాళ్ళ పరంగా మాత్రం మన మీద ప్రశ్న ఉంటుంది. అంటే నాన్న ఏంటో నాకు రెండు నెలలు నోటీస్ ఇచ్చారు, నన్ను ఉద్యోగంలో తీసేస్తా అన్నారు అంటాడు. అప్పటిదాకా డబ్బు పంపిస్తున్న కొడుకు, అమ్మో వీడు డబ్బు పంపించేస్తాం ఆపేస్తాడేమో, మన పరిస్థితి ఏమైపోతుందో అని మనకు ఒక గుండెలో రాయి పడుతుంది. సో అలా పిల్లల పరంగా ఏదో రకమైన ఒత్తిడి ఎదుర్కోవటం అనేది అయితే కనుక ఖచ్చితంగా ఈ నెలలో ఎంతో కొంత అనేది ఉంటుంది. విద్యార్థులు ఓకే,
కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఈ మాసం అనుకూలంగా ఉంటుందంటారా గురూజీ?
తప్పకుండా వ్యాపారం అనుకూలంగానే ఉండటం అనేది అయితే ఉంది. ఎందుకంటే లాభాధిపతి లాభస్థానంలో సంచరిస్తాడు. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఏదైనప్పటికీ కూడా వృత్తి ఉద్యోగాల కారకుడు తాత్కాలికంగా మంచి పొజిషన్లో లేకపోయినప్పటికీ మళ్ళీ వక్రించి చివరి నవంబర్ ఇరవై ఏడు ఆ టైంకి వచ్చేప్పటికి వెనక్కి వెళ్ళటం అనేది అయితే ఉంటుంది. కనుక ఇప్పటి నుంచి వీళ్ళు ఏదైనా సరే ఒక ప్రయత్నం చేసినట్టయితే కనుక తప్పకుండా సఫలీకృతం కావటం అనేది అయితే ఉంటుంది. తప్పకుండా చేసుకోవచ్చు.
ఓకే గురూజీ, ఈ సినీ రంగాల్లో ఉన్న వారికి బాగుంటుందంటారా ఈ మాసం అంతా?
తప్పకుండా సినిమా రంగంలో ఉన్నవారికి, రచనా వ్యాసంగాల రంగంలో ఉన్నవారికి, తర్వాత మరి ఏదైనా సరే ఒక ఇన్స్ట్రుమెంట్స్ వాయించే దాంట్లో ప్రజ్ఞ ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఇది తప్పకుండా, అంటే కళారంగంలో ఉన్న వాళ్ళకి ఇంచుమించు అందరికీ కూడా ఇది మంచి కాలంగానే చెప్పవలసి ఉంటుంది. అలాగే ఎప్పటి నుంచో మనం ఏదైనా సరే ఒక మంచి అవకాశం, అమ్మ డైరెక్టర్ చేస్తున్నాం అని అనేవాళ్ళు ఉండొచ్చు, లేదా నీకు ఒక వేషం ఇస్తాం అనేవాళ్ళు ఉండొచ్చు. అవన్నీ ఇప్పటిదాకా మెటీరియలైజ్ అవ్వవు. అంటే వాళ్ళు ఎప్పుడో మనకి సంవత్సరం కిందటే చెప్పి ఉన్నారు, లేదా ఒక ఆరు నెలల కిందటే మనకు ఒక హామీ ఇచ్చి ఉన్నారు. కానీ అవి ఇప్పటిదాకా మన గుమ్మం తలుపు తట్టలేదు. కానీ ఈ నెలలో ఒక్కోసారి ఆకస్మికంగా అలా తలుపు తట్టే అవకాశం ఉంటుంది. కనుక తలుపు తట్టినప్పుడే మనం తలుపు తీయాలి, లేదంటే దరిద్ర దేవతల మనం తలుపు తీసేదాకా కొడుతూ ఉంటుంది. ఈవిడ ఒకసారి కొడుతుంది, ఆ ఒకసారి కొట్టింది మనం వాడుకోవాలి. సో అలా ఆ రకంగా ఏదైనా సరే అవకాశం వస్తే మీరు వెంటనే దూకిపోయేలాగా ఉండాలి, అంతే తప్ప మీనమేషాలు లెక్కెడితే అది అంతే ఉంటుంది. సో కానీ ఖచ్చితంగా మంచి అవకాశాలు వస్తాయి, ఎదురు చూడండి.
ఓకే గురూజీ, ఈ ధనుసు రాశి వాళ్ళకి గృహయోగం ఉందంటారా ఈ మాసం?
అంటే ధనురాశి వారికి గృహాలకి సంబంధించిన వాడు గురుడు. సో ఆయన ప్రస్తుతం అష్టమంలో ఉన్నాడు, తర్వాత మరి వక్రంలో కూడా వస్తున్నాడు. సో కనుక ఈ నెల అంత మరీ పాజిటివ్గా అయితే ఉండదు. సో ప్రస్తుతం అయితే కనుక గృహానికి సంబంధించి వీళ్ళు ఏదైనా అనుకున్నప్పటికీ కూడా అది ఏదో రకంగా వాయిదా పడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. పైగా గృహస్థానంలోనే అర్ధాష్టమ శని రూపంలో శని వెంటాడటం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి బాగా విస్తృతమైన ప్రయో ప్రయత్నాలు జరగకపోతే లభించడం అనేది గృహయోగం అనేది తక్కువే.
ఓకే గురుజీ, ఈ ధనుసు రాశి వారు మొత్తం ఇది ఈ మాసం అంతా ఎలాంటి దైవారాధన చేయమంటారు? ఏ రోజులు వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి చెప్పండి.
తప్పకుండా ఏదైనప్పటికీ కూడా ధనురాశి వారికి అంతా కూడా ఈ నెల వీరికి ఎక్కువగా కలిసి రావటము అంటే కనుక ఖచ్చితంగా వీళ్ళు కూడా సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా పూజ చేసుకోవాల్సిన అవసరం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. సో మంగళవారం నాడు ఏదైనప్పటికీ కూడా కుదిరితే కనుక సుబ్రహ్మణ్య స్వామి కోవిలకు వెళ్ళటం అనేది ఒక పద్ధతి. ఒకవేళ కుదరకపోయినా కూడా మంగళవారం పూట ఇంట్లోనే కొద్దిగా సుబ్రహ్మణ్య స్వామికి బెల్లం ముక్క నివేదన చేస్తే చాలు, పెద్దగా కష్టపడాల్సింది కూడా ఏం లేదు. కొద్దిగా బెల్లం నివేదన చేసినట్టయితే కనుక సరిపోతుంది. ఒకవేళ ఏదైనా సరే మనం మంత్రంలాగా చదువుకోవాలనుకుంటే కనుక ఓం శరవణ భవాయ శరవణ భవాయ సుబ్రహ్మణ్య స్వామినే నమః, ఓం శరవణ భవాయ శరవణ భవాయ సుబ్రహ్మణ్య స్వామినే నమః, ఇది శక్తానుసారం పఠించుకున్నట్టయితే కనుక ఇటు పిల్లల పరంగా ఉండే ఒత్తిడి తగ్గుతుంది, వీళ్ళకి కూడా ఇంకొద్దిగా అవసరానికి జ్ఞానం ఉపయోగపడటం అనేది కూడా ఉంటుంది. సో ఆ రకంగా సుబ్రహ్మణ్య ఆరాధన అనేది వీరికి ఎక్కువగా ఈ నెలలో అవసరం పడటం అనేది కూడా ఉంటుంది. ఇక ఈ నెలలో వీరికి ఏదైనప్పటికీ కూడా ఎక్కువగా అనుకూలమించే తారీఖులు కానీ ఏదైనా సరే వారాలు కానీ ఇలాంటివి మనం చూసుకున్నట్టయితే కనుక వారాల్లోకి వచ్చినప్పుడైతే కనుక ఆదివారము, తర్వాత బుధవారము, గురువారము, శుక్రవారము మంచి రోజులు. ఇంకా రోజుల్లోకి వచ్చేప్పటికైతే కనుక ఒకటో తారీఖు, మూడో తారీఖు, ఆరో తారీఖు, తొమ్మిదో తారీఖు, పన్నెండో తారీఖు, తర్వాత ఇరవై ఒకటో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు, ఇరవై ఏడో తారీఖు, ముప్పయో తారీఖు, అంటే ఇంచుమించుగా మూడు భాగించబడే రోజులన్నీ కూడా ఈ నెలలో వీళ్ళకి ఎక్కువగా అనుకూలకంగానే ఉండటం అనేది అయితే ఉంటుంది.
మొత్తం మీద గురుగారు ఈ మాసం అంతా ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.